భగవద్గీత జయంత్యోత్సవం సందర్భంగా శివశక్తి ధ్యాన ఆధ్వర్యంలో మల్లేష్ గురు గురుస్వామి గారి ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి కూడా వారు ఈ యొక్క సమయం గురించి ఈ రోజు నుంచి వారు ఎంతో కష్టపడుతూ, వారే కాదు వారి కుటుంబం యావత్తు వాళ్ళ పిల్లలతో సహా అందరూ కూడా ఈ యొక్క భగవద్గీత జయంతి ఉత్సవాన్ని చేయాలని చెప్పేసి వారు ఎంతో కృషి చేస్తూ ఇప్పుడే పిల్లలు విన్యాసాలు మనందరం చూసినాం. ఈ యొక్క భగవద్గీత పుట్టినరోజు ఏ విధంగా వేడుక చేసుకోవాలనో మనకు వారి కళ్ళారా ఇక్కడ మనం చూపెట్టడం జరిగింది. ఇది దసరా దీపావళి పండుగల కంటే కూడా ఘనంగా చేసుకోవాల్సిన ఉత్సవం అని చెప్పేసి ఈ రోజున ఈ యొక్క షాపునగర్ ఈ కుత్బుల్లాపూర్ కాంటెస్ట్ లో ఈ యొక్క భగవద్గీత జయంత్యుత్సవం చేసిన ఘనత మనం మల్లేష్ గారికి దక్కుతుంది. నిజంగా కూడా వారు ఈ యొక్క కార్యక్రమంలో మనందరినీ కూడా పాల్గొనేటట్టు చేసినందుకు వారికి, వారి కుటుంబానికి, వారి యొక్క ధ్యాన కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఆశీస్సులు వారి మీద అతడు మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటాం. అనన్య చింత ఎంతానం ఏ జనాహ పర్యుపాసితే తేషాం నిత్యానిత్యానం ఏ జనాహ పర్యుపాసితే. నన్ను ఆత్మజ్ఞానంతో ధ్యానించే యోగనిష్ట యోగాన్ని క్షేమాన్ని నేనే వహిస్తున్నా అని చెప్పేసి శ్రీకృష్ణ భగవంతుడు భగవద్గీతలో చెప్పడం జరిగింది. మనం భగవంతునికి పూజలు పురస్కారాలు మనులు మాణిక్యాలతో చేసేది ఆయనకు ఆత్మజ్ఞానంతో మన యొక్క మనస్ఫూర్తిగా ఆయనకి ఎక్కడైతే ఎవరైతే మొక్కుతారో వాళ్ళకి తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులు మన మీద ఉంటాయి. భగవంతుడు మనం కళ్ళారా మనం చూసినాం. ఒక భక్తుడు ముందర కిలోల బంగారాన్ని పెడితే కూడా వెంకటేశ్వర స్వామి స్వీకరించలేదు. ఆయన కావాల్సిన భక్తే కానీ బంగారం కాదు. ఆ భక్తిని ఇక్కడ సామూహికంగా ఇప్పుడే భగవద్గీత పారాయణాన్ని మనం చేపించి కొత్త గొప్ప ఆయన కృపకు పాత్రలు అయ్యేటట్టు చేసినటువంటి మల్లేష్ గారికి, ఈ యొక్క శివశక్తి ధ్యానయోగ కేంద్రం వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి గొప్ప కార్యక్రమం, ఇటువంటి గీత భగవద్గీత జయంతి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అన్నగారు మన మాజీ ఎమ్మెల్యే పూర్ణ శ్రీశైలమన్న గారికి, వారితో పాటు ఇచ్చేసినటువంటి మా ఒక రవీందర్ గౌడన్న గారికి, ఈ యొక్క కాలనీ ఎల్మినార్ సొసైటీ అధ్యక్షులు మరి యొక్క ఈ యొక్క స్థలాన్ని చేసి ఇక్కడ ఈ యొక్క గీతాపారాయణ భగవంతుని ప్రకంపనాలు ఇక్కడ మోయించేటట్టు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ వారు చేస్తానికి అవకాశం ఇచ్చినటువంటి సీనన్న గారికి, మదన్న గారికి, మల్లారెడ్డి అన్న గారికి, దాంతోపాటు మా సోదరుడు బీజేపీ నాయకులు మన గిరివర్ధన్ రెడ్డి అన్న గారికి, ప్రత్యేకంగా మాతో పాటు గతంలో కార్పొరేటర్గా చేసినటువంటి మన బాలకృష్ణ గారికి, మరి మాజీ బీజేపీ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ బుద్ధిరెడ్డి గారికి, మరియు పున్నారెడ్డి గారికి, మరి మా బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చారు. ప్రత్యేకంగా ఈ యొక్క వీడికి గీతాపారాయణ కృష్ణ భగవానుని కార్యక్రమాన్ని చేస్తున్న చేస్తున్నారు అని మల్లేష్ గారు సంకల్పించగానే మీరందరూ వీడికి రాలేదు, ఆ శ్రీకృష్ణ పరమాత్మనే మిమ్మల్ని వీడికి పంపించిందని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ మీకు మనందరికీ కూడా మరొకసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ జై శ్రీకృష్ణ. Thank you.